Hi, hello, welcome to my channel. Friends, మా యాత్ర ముగిసింది. నైట్ మేము కాశీలో ట్రైన్ ఎక్కాం. కాశీలో ట్రైన్ ఎక్కాం మేము. ట్రైన్ జర్నీ కొంచెం ఇబ్బందిగానే ఉంది. హడావుడిగా హడావుడిగా ఎక్కాము. యాత్ర అయితే బాగా ముగిసింది. అన్ని దేవుళ్ళని మంచిగా దర్శించుకున్నాం. ఫుడ్ ఏమో మేము తెచ్చుకుంది అయిపోయింది. ఏదో నైట్ బ్రెడ్లు తిని అలా ఉన్నాం. చక్కగా ఇక్కడ మా దొరబాబు గారు, శిరీష గారు వాళ్ళ సిస్టర్ టాటానగర్లో ఉన్నారు. నిజంగా మా అదృష్టం ఏంటంటే, పేరు చెప్పండి, మంచి ఫుడ్ వచ్చింది. పేరు చెప్పండి.
జీరా రైస్.
చక్కగా జీరా రైస్ వచ్చింది.
పన్నీర్ కర్రీ.
పన్నీర్ కర్రీ, పెరుగు చట్నీ, దద్దోజనం. ఇది నిజంగా విశ్వేశ్వరుని దయ అనుకోవాలి మేము. ఇలాంటి ఫుడ్ ట్రైన్లో మాకు టాటానగర్ నుంచి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.